Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం వరకు కృష్ణా వాటర్ తీసుకెళ్లారు. హంద్రీనీవా పథకం ద్వారా కృష్ణా నీళ్లు కుప్పం నియోజకవర్గానికి తీసుకెళ్లారు. నిన్న కుప్పం పర్యటనలో కృష్ణా జలాలకు హారతిచ్చి ప్రత్యేకంగా పూజలు కూడా చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చంద్రబాబు నాయుడు నియోజకవర్గానికి కూడా నీళ్లు ఇస్తున్నా అన్నట్టుగా షో చేశారు. ట్యాంకర్లతో నీళ్లు తీసుకెళ్లి కుప్పం కాలువలో పోసి దానికి గేట్లు అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డితో ఆ గేట్లు ఎత్తి నీరు విడుదల చేస్తున్నట్టుగా డ్రామా నడిపారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత గేట్లు కూడా తీసుకుని వెళ్ళిపోయారు. అది అందరికీ తెలుసు, మీడియాలో కూడా వచ్చినాయి వార్తలు. అయినా సిగ్గు ఎగ్గు లేకుండా మేము కుప్పానికి ఎప్పుడో నీళ్లు ఇచ్చామని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. Sakshi media, Y C P social media ప్రచారం చేస్తూ ఉంటుంది. వాళ్ళ బతుకులు అట్లాగే ఉంటాయి. వాళ్ళు మంచి చేయరు, వేరే వాళ్ళు చేసిన మంచి మేమే చేసామని చెప్పుకుంటారు. గతంలో కూడా కియా పరిశ్రమ అనంతపురం జిల్లాకు వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన ప్రయత్నాల ద్వారా వస్తే, అప్పుడెప్పుడో పదేళ్ల నాడు రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లేఖ రాస్తే వచ్చిందని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు నిసిగ్గుగా చెప్పారు. ఇప్పుడు నంద్యాల జిల్లా మల్యాల దగ్గర నుంచి నీళ్లు ఎత్తిపోసి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పం నియోజకవర్గానికి కృష్ణా వాటర్ తీసుకెళ్లారు. పుంగనూరు, పలమనేరు, మదనపల్లె, పీలేరు నియోజకవర్గాలకు నీళ్లు ఇచ్చాం, గతంలో పులివెందులకు కూడా ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా ప్రకటించారు. అలాగే రాయలసీమలో చెరువులన్నీ నింపుతామన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తానే ఈ హంద్రీనీవా సుజల స్రవంతి అనే పథకానికి భూమి పూజ చేశాను, ఇప్పుడు నేనే చివరిదాకా చివరి ఎండ్ వరకు నీళ్లు తీసుకొచ్చాను, నాకు చాలా గర్వంగా ఉందని చెప్పారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఆయన దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హంద్రీనీవా పథకానికి ఆయన శంకుస్థాపన చేయడానికి ముందు మూడేళ్ల ముందు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయనే స్వహస్తాలతో ప్రకాశం పశ్చిమ ప్రకాశం జిల్లాకి నీళ్లు ఇవ్వటానికి వెలుగొండ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అంటే ఇంకో సంవత్సరం గడిస్తే ముప్పై ఏళ్ళు అవుతుంది ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి చంద్రబాబు నాయుడు గారే. ఈ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు నత్తన తలపిస్తున్నాయి, ముప్పై ఏళ్ళుగా పాతికేళ్లుగా నడుస్తూ ఉన్నాయి. హంద్రీనీవాకి ఒక్క ఏడాదిలో మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టామని గర్వంగా చెప్తున్నారు. ఇది రికార్డు అని చెప్తున్నారు. మంచి విషయమే. రాయలసీమను కరువు బారి నుంచి రక్షించాల్సిందే, రాయలసీమకు నీళ్లు ఇవ్వాల్సిందే, చంద్రబాబు గారి కృషిని అభినందించాల్సిందే. మరి అదే సమయంలో రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులన్నిటికీ కలిపి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో కూడా చెప్తే బాగుండేది. ఒక్క రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి సీమ ప్రాజెక్టుల మీద చూపించిన శ్రద్ధలో పావలా వంతు చూపించినా కూడా వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యేది. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో మెట్ట ప్రాంతాలైన ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి, బద్వేలు నియోజకవర్గాల్లో నాలుగున్నర లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. పదిహేను లక్షల మందికి తాగునీరు అందుబాటులోకి వచ్చేది. ఆ ప్రాంతం మొత్తం ఫ్లోరైడ్ ఏరియా, ఫ్లోరిన్ ఎఫెక్ట్ విపరీతంగా ఉంటుంది. ముప్పై ఏళ్ళకే అన్నీ పడిపోతాయి అక్కడ, మోకాళ్ళు పట్టేస్తాయి, పళ్ళు పోతాయి, అన్నీ పోతాయి.
అలాంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. చాలా దారుణమైన పరిస్థితి. ఆ ప్రాంతం ఈ ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అత్యంత వెనకబడిన ప్రాంతం ఆ ఏరియా. అక్కడ వాళ్ళకి నీళ్లు ఇస్తే పశ్చిమ ప్రకాశం హార్టికల్చర్ హబ్గా మారేది. ముప్పై ఏళ్ల క్రితం శంకుస్థాపన జరిగింది. అప్పట్లో కృష్ణానదిలో శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర నుంచి సొరంగం ద్వారా గ్రావిటీ మళ్ళీ అక్కడేం పంపులు పెట్టి ఇప్పుడు రాయలసీమకి ఎత్తిపోసినట్టు ఎత్తిపోయాల్సిన పని కూడా లేదు. వరద జలాలు గ్రావిటీ ద్వారా నల్లమల సాగర్ రిజర్వాయర్కి తీసుకొచ్చే ప్రయత్నం, రెండు సొరంగాల ద్వారా నీరు తీసుకొచ్చి రిజర్వాయర్లో నిల్వ చేయాలని అప్పట్లో ప్రతిపాదనలు చేశారు. చంద్రబాబు గారు శంకుస్థాపనలు చేశారు. ఐదు సంవత్సరాల్లో ఇది పూర్తి చేయాలని నిర్ణయించారు. కానీ రెండు వేల సంవత్సరం మే దాకా అనుమతులు రాల ఈ ప్రాజెక్టుకి. పర్యావరణ అనుమతులు, ఇతర అనుమతులు రాలేదు. అనుమతులు వచ్చిన తర్వాత పనులు మొదలైనాయి. పనులు మొదలైన తర్వాత తెలుగుదేశం ఓడిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగు అక్టోబర్ ఇరవై ఏడున మళ్ళీ ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారో గొట్టిపడే దగ్గర, అదే గొట్టిపడే దగ్గర ఈయన మళ్ళీ శంకుస్థాపన చేశాడు. నిధులు కూడా విడుదల చేశాడు. అయితే వీళ్ళకి చేసిన పనులకే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన చేయడం అనేది అలవాటు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా కడప స్టీల్ ఫ్యాక్టరీకి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే మళ్ళీ ఆయన వచ్చి శంకుస్థాపన చేయటం, ఇలాంటివన్నీ చాలా చేశాడు ఆయన. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన శంకుస్థాపనలను మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేశారు. కాబట్టి ఈ అలవాటు అప్పటి నుంచే ఉందనుకోవాలి. సరే, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొంతవరకు పనులు జరిగినాయి. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ప్రాజెక్టు పనులు నడుస్తూ ఉన్నాయి, స్లోగా నడుస్తూ ఉన్నాయి. మధ్యలో చాలామంది కాంట్రాక్టర్లు కూడా మారారు, ఆర్బిట్రేషన్కి వెళ్ళారు, చాలా గొడవలు కూడా అయినాయి. ఒక సొరంగం పని పూర్తయింది, ఇంకో సొరంగం కూడా తొంభై శాతం పనులు పూర్తయినాయి. ఇప్పుడు ఇక మెయిన్ కెనాల్ లైనింగ్, డిస్ట్రిబ్యూటరీలు, అలాగే రిజర్వాయర్ల కింద భూములు కోల్పోయిన వాళ్ళకి పరిహారం, రీహాబిలిటేషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. కాకపోతే దీని గురించి మాట్లాడే ప్రజాప్రతినిధి కానీ, ఒత్తిడి చేసే ప్రజాప్రతినిధులు కానీ లేరు. ఈ ప్రాంతానికి ఉన్న దురదృష్టం అదే. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఒత్తిడి చేయకపోవడం అనేది పెద్ద మైనస్ అయింది. కొంచెం నిష్ఠూరంగా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి జమానాలో ఎలా ఉంటుందంటే నోరు నోడికే కూడు అన్నట్టుగా ఉంటుంది. అందుకే సేమ్ ప్రాజెక్టులన్నీ శరవేగంగా పూర్తి చేస్తున్నారు ఆయన. వెలుగొండ గురించి అడిగేవాడే లేకపోవడం దాన్ని పట్టించుకోవట్లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మొదటి నుంచి పాలకులకి ఈ ప్రాంతం మీద శీతకన్నే. కృష్ణా నీళ్లు బేసిన్ దాటించి, పెన్నా బేసిన్ కూడా దాటించి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళామని చాలా గర్వంగా చెప్తున్నారు. కానీ కృష్ణానదికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రకాశం జిల్లా సాగర్ ఆయకట్టు భూములకి నీళ్లు అందట్లా. పదేళ్ళు రెండేళ్ళు ఇస్తారు, ఎనిమిదేళ్ళు ఇవ్వరు. సీఎంగా ఎవరున్నా అదే పరిస్థితి. దీని మీద ఎవరు మాట్లాడరు. ప్రకాశం పల్నాడు ప్రజాప్రతినిధులు ఎవరు నోరెత్తరు. కృష్ణానదికి సమీపంలో ఉన్న మాచర్ల, వినుకొండ, ఓ వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న చిలకలూరిపేట, అద్దంకి, పర్చూరు, సంతనూతలపాడు, కొండేపి, ఒంగోలు ఈ నియోజకవర్గాల్లో మూడొంతుల మండలాల్లో వర్షాధార వ్యవసాయం. వీళ్ళకి సాగునీరు లేదు, తాగునీరు కూడా ఉండదు. ఈ ప్రాంతం కోస్తా ప్రాంతం కాబట్టి ఇక్కడ సాగునీటి వసతి బ్రహ్మాండంగా ఉంటుందని తెలియని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ మెట్ట పంటలు పండిస్తారు. దీని గురించి అడిగే నాదుడు లేకపోవటం ఒక పెద్ద మైనస్. ఒత్తిడి చేస్తేనో, బ్లాక్మెయిల్ చేస్తేనో, లేదా రాజకీయ ప్రయోజనం ఉంటేనో పనులు అవుతాయనే పరిస్థితి ఇప్పుడు ఉంది. పాలకులుగా ఉన్నవాళ్ళు ఇలాంటి వాటికి అతీతంగా అన్ని ప్రాంతాలని సమదృష్టితో చూడాలి. అప్పుడే వాళ్ళు రాజనీతిజ్ఞులు అవుతారు.
Like, share and subscribe to Rajaneethi channel.